బిగ్ బాస్ రివ్యూలు చెప్పడం ద్వారా పాపులర్ అయిన ఆదిరెడ్డి ఆల్రెడీ బిగ్ బాస్ 6కి వెళ్ళి వచ్చిన సంగతి తెలిసిందే. అయితే ఇప్పుడు ఇష్మార్ట్ జోడి 3 ప్రోగ్రాం కూడా ఓంకార్ పిలవడం జరిగింది. అయితే ఈ వారం ఇష్మార్ట్ జోడి 3లో ఛాలెంజ్ థీమ్ అనేది నడుస్తుంది. ఇందులో భాగంగానే శ్రీపాద్ ప్రేరణ జోడి రాకేష్ సుజాతతో తలపడి 500 మార్క్స్ స్కోర్ చేయడం జరిగింది. అంటే ఫస్ట్ లెవెల్లో రాకేష్ జోడి ప్రేరణ జోడితో తలపడి ఓడిపోయారు. ఇక సెకండ్ లెవెల్లో ప్రేరణ శ్రీపాదులు ఆదిరెడ్డి కవితలను ఎంచుకోవడం జరిగింది. అయితే వీళ్ళిద్దరికీ కూడా టాస్క్ ఇచ్చారు ఓంకారు. ఆదిరెడ్డి ఎలా ఆడతారని అలీరాజాని అడిగినప్పుడు అలీరాజా నాకు ఆదిరెడ్డి మీద నమ్మకం ఉందని చెప్పారు. అయితే ఛాలెంజ్ రౌండ్లో భాగంగా గ్లాసులు పెట్టి ఆ గ్లాసులు ఎవరు ఎక్కువ పడగొట్టేస్తారో వాళ్ళు విన్ అని ఓంకార్ చెప్పడం జరిగింది. ఫస్ట్ రౌండ్లో శ్రీపాదు ఓడిపోయారు. ఆదిరెడ్డి 8 గ్లాసెస్ను పడేశారు. సెకండ్ ఛాన్స్లో ప్రేరణ ఏ గ్లాస్ను కూడా పడేయలేకపోయింది. అయితే 2 ఛాన్సులు ప్రేరణ శ్రీపాదులు పోగొట్టుకున్నారు. థర్డ్ ఛాన్స్లో ఆదిరెడ్డి ఆల్మోస్ట్ గ్లాసులన్నీ కూడా పడేశారు. అయితే థర్డ్ ఛాన్స్లో శ్రీపాద్ అనూహ్యంగా మొత్తం గ్లాసెస్ అన్నీ కూడా పడేశారు. దీంతో ఆదిరెడ్డి శ్రీపాదుల జోడి టై అయింది. ఎప్పట్లానే గేమ్ గెలిచినట్టే గెలుస్తున్నాము, టై అవుతుంది అంటూ ఆదిరెడ్డి జోడి బాధపడ్డారు. టై అవడం వల్ల మళ్ళీ కూడా వాళ్ళిద్దరికీ చెరో ఛాన్స్ ఇచ్చారు. అందులో ప్రేరణ జోడి గెలిచారు. అయితే ఆదిరెడ్డి గెలిచినప్పుడు ఓంకార్ గారిలో అంత ఆనందం కనబడలేదు. ప్రేరణ వాళ్ళు గెలిచినప్పుడు మాత్రం చాలా ఆనందపడినట్లుగా అనిపించింది. మరి ఈ షో చూస్తున్నప్పుడు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఇక అలీరాజా మసూమా జంట ఆదిరెడ్డి జోడితో తలపడి గెలుపొంది 500 మార్క్స్ స్కోర్ చేశారు. అంటే సెకండ్ ప్లేస్లో అలీరాజా జంట ఉన్నారు. స్ట్రాటజీ ఉపయోగించిన అలీరాజా ఫస్ట్ ప్లేస్లో ఉన్న ప్రేరణ శ్రీపాద్తో తలపడి ఓడిపోవడం జరిగింది. అయితే ఛాలెంజ్ రౌండ్లో ప్రేరణ శ్రీపాద్ గెలిచి రింగ్ గెలుచుకున్నారు. ప్రేరణ బిగ్ బాస్ హౌస్లో టాస్క్లు అవి బాగా ఆడిన సంగతి తెలిసిందే. అయితే ఇష్మార్ట్ జోడి 3లో కూడా గేమ్స్ అవి బాగా ఆడి ఇప్పటికే 2 రింగులు గెలుచుకుంది. ఈ జోడీని అందరూ కూడా ఇష్టపడతారు. కానీ ఓంకార్ కూడా ఈ జోడీని ఎక్కువగా ఇష్టపడుతున్నట్లుగా ఈ షో చూస్తున్న వాళ్ళకి అనిపిస్తుంది. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you for watching. Please like, share and subscribe my channel.